ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు ఆంజనేయ దేవస్థానం నిలబెట్టిన మహా మంచి రోజు ఇంకా కూడా ఒకటి అందరూ కూడా కలిసిమెలిసి ఈ రోజు ఈ పండుగ జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుంది గ్రామంలో చాలా ఏళ్ళ నుంచి ఎంతో కక్షలతో అల్లాడిపోయిన ప్రజలు రకరకాలుగా ఇబ్బందులు పడిన ప్రజలు ఈ రోజు కలిసిమెలిసి అందరూ ఒకే చోట కూర్చొని భోజనం చేసి మాకి భోజనం పెట్టినందుకు చాలా సంతోషకరంగా ఉంది ఆంజనేయ స్వామిని ఒకటే ప్రార్థిద్దాం గ్రామాలన్నీ కూడా ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉండాలి ఎప్పుడు కూడా బాగుండాలి అందరూ కాంపౌండ్ వాళ్ళు కావాలని అడిగారు కాంపౌండ్ వాల్కి సంబంధించి ఒక్కసారి వెళ్ళిన తర్వాత అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా ఇది అవుతుంది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ కాంపౌండ్ వాళ్ళని కూడా పూర్తి చేస్తాం అలాగే ఇక్కడ వాటర్ ప్లాంట్ అడిగారు ఈ వాటర్ ప్లాంట్ ను కూడా ఖచ్చితంగా ఒక నెల ఒకటిన్నర నెల లోపల వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం ఖచ్చితంగా జరుగుతుంది కరువు ప్రాంతం అయినా కూడా ప్రేమ అభిమానాలకి ఎలాంటి కరువు లేనటువంటి ప్రాంతం ఇది గుడిలో అందరూ గోత్రాలు చెప్పి దేవుణ్ణి సంకల్పం చేసుకోండి అంటే మన ఎమ్మెల్యే గారు కళ్యాణ ప్రజలందరూ బాగుండదని మనసారా కోరుకోవడం నిజంగా చాలా సంతోషం మన ఆంజనేయ అందరిని అందరినీ ఆశీర్వదించాలి మన ఎమ్మెల్యే గారిని ప్రత్యేకంగా ఆశీర్వదించాలని చెప్పి ఆంజనేయ స్వామి ప్రార్థిస్తున్నాను జై శ్రీరామ్